శ్రీమాత్రే నమః. వరలక్ష్మి పరాదేవ్యే నమః. వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు ఇంటి పురోహితుడిని పిలిపించుకుని వరలక్ష్మి వ్రతం చేసుకోవడం మంచిది. అలా తప్పని పరిస్థితుల్లో, కుదరని పరిస్థితుల్లో మనం చేసుకున్నట్లయితే ఆ కథ కొంచెం గ్రాంధిక భాషలో ఉండడం వల్ల సరళీకృతమైన భాషలో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముఖ్యంగా వ్రతం చేసుకునే వారు తెలుసుకోవాల్సిన నియమాలు ఏంటంటే, ఇల్లుని శుభ్రంగా కడుక్కోవాలి, అలంకరించుకోవాలి, మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఏ ఇల్లు అయితే అశుభ్రంగా ఉంటుందో, తోరణాలు లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి నివసించదు అని చెప్పి శాస్త్రం. చేత కనీసం పండగలలో అయినా తోరణాలు కట్టుకోవడం మర్చిపోకూడదు. ఇక గడపకి పసుపు రాసి అలంకారం చేసుకోవాలి, ముఖ్యంగా సింహద్వారానికి. ఈ విధంగా మనం ఏర్పాట్లు పూర్తయిన తర్వాత మనం పూజని హాల్లో అయినా లేదా దేవతా మందిరంలో అయినా చేసుకున్నప్పుడు తూర్పుని కానీ ఈశాన్యంలో కానీ ఆవు పేడతో అలకాలి. అలా కుదరని పక్షంలో కనీసం కొద్దిగా ఆవు పేడ తెచ్చుకొని దాంట్లో నీళ్లు పోసుకొని పలచగా చిలకరించి అది శుభ్రపరిచి ఆరిన తర్వాత దానిపైన కొత్త వస్త్రాన్ని వేసి దానిపైన బియ్యం పోసి దానిపైన కలసను ఉంచి కలసలో పంచపల్లవాలు అనగా రావి, మర్రి, మేడి, జువ్వి, మామిడి లేదా నేరేడు ఇవి కలసలో పెట్టి, ఇవేవి కుదరని పక్షంలో మామిడి కొమ్మనైనా పెట్టి దానిపైన కొబ్బరి బొండాన్ని కానీ కాయని కానీ ఉంచి దానిపైన నూతన వస్త్రాన్ని, రవికల వస్త్రాన్ని పరిచి దానికి అలంకారం చేసుకోవాలి. ప్రతిమని బంగారంతో కానీ వెండితో కానీ రాగి లేదా ఇత్తడిది కానీ ఏది లేని పక్షంలో మట్టి ప్రతిమనైనా చేసుకోవచ్చు. అది కట్టుకోవాలనేది ఏది నియమం లేదు. అది సూత్రం కట్టుకుంటున్నారు కానీ ఆ కథలో అయితే ఎక్కడ చెప్పబడలేదు. సూత్రాలు నవసూత్రాలు అని దారంతో పోసిన పూసలు ఏవైతే ఉన్నాయో అది కట్టుకోవాలని చెప్పారు. రూపులను కట్టుకోవడం మనం ఆనవాయితీగా ఆచరిస్తున్న సాంప్రదాయం అంతే. అయితే ఈ మండపంలో బ్రహ్మాది దేవతల్ని, త్రిమూర్తుల్ని, అదేవిధంగా పంచలోక పాలకుల్ని, దుర్గా గణపతి క్షేత్రపాలక అభయంకర మృత్యుంజయుల్ని ఈ విధంగా ఆవాహన చేసుకున్న తర్వాత అష్టదిక్పాలకుల్ని, మధ్యలో ఆ లక్ష్మీనారాయణని అర్చన చేయాలి. ఈ పూజా విధానం అంతా కూడా మనకి పీడిఎఫ్ రూపంలో కానీ లేదా వెబ్సైట్లో కానీ దొరుకుతుంది. ఈ విధంగా చక్కగా నియమనిష్టలతో వ్రతం చేసుకోండి. అమ్మవారికి తామర పువ్వులు కానీ మారేడు దళాలతో కానీ కుంకుమతో కానీ అర్చన చేయండి. అదేవిధంగా అమ్మవారికి నైవేద్యంలో పరమాన్నము తేనె చాలా ఇష్టం, ఆవు పాలు ఇష్టం. అది కాకుండా ఏదైనా మీ ఓపికను బట్టి ప్రసాదాలు నివేదన చేసుకోండి. ఇన్ని చేసుకోవాలని కానీ ఇలాగే పెట్టాలని కానీ ఏ నియమం లేదు. శాకాహారం అయి ఉండాలి. చక్కటి పదార్థాలు, ఉల్లి వెల్లుల్లి లేనివి ఉండాలి. ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవి అందరికీ తెలిసినైనప్పటికీ కూడా ఇంకొకసారి చెప్పే ప్రయత్నంలో ఇవన్నీ చెప్తున్నాను. ఇక వ్రత కథకు వస్తే, అమ్మవారు ఎప్పుడైతే పరమేశ్వరుణ్ణి ఏదైనా స్త్రీలకి సౌభాగ్యాది పుత్రపౌత్ర అభివృద్ధి కలిగే వ్రతం ఏదైనా ఉంటే తెలపమని అడగ్గా అయ్యవారు చెప్తున్నట్ట, వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. ఆ వ్రతం ఏ స్త్రీలైతే చేస్తారో వారికి సకల సౌభాగ్యాభివృద్ధులు కలుగుతాయి అని. మరలా పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందట, అయ్యా ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఈ వ్రతం యొక్క మహాత్మ్యం ఏమైనా ఉందా, ఇదివరకు ఎవరైనా చేశారా అని అడగగా ఈశ్వరుడు చెప్తున్నట్ట, పూర్వము మగధ దేశంలో ఆ దేశం అంతా కూడా, అంటే దేశం అంటే ఇప్పుడు చెప్పాలంటే రాష్ట్రం లేదా ప్రాంతం, ఆ ప్రాంతం అంతా కూడా చక్కటి సిరి సంపదలతోటి, బంగారు ప్రాకారాలతోటి, నవరత్న ఖచ్చితమైన రత్న ఖచ్చితమైన గృహాలతోటి నిండి ఉండేదట. అక్కడ స్త్రీలందరూ కూడా పరమ పతివ్రతలుగా ఉంటూ వారి యొక్క పాతివ్రత్య ధర్మాన్ని పాటిస్తుండేవారట. అందులో ఒకనొక బ్రాహ్మణ ఇంటిలో ఒక బ్రాహ్మణ స్త్రీ, ఆవిడ పేరు చారుమతి. ఆవిడ పరమ పతివ్రత. పాతివ్రత్య ధర్మాలంటే అత్తమామల్ని గౌరవించడం, అత్తమామలకి తల్లిదండ్రుల్లా సేవ చేయడం, అదేవిధంగా భర్త యొక్క అడుగుజాడల్లో నడవడం, భర్తని అనుసరించి ఉండడం, ఇది పాతివ్రత్య లక్షణం. అంచేత నిజానికి ఇంకా చాలా లక్షణాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఉన్నవి ఇవి. భర్త లేవకముందే మనం లేవాలి, భర్త నిద్రించిన తర్వాత మనం నిద్రించాలి. ఇలా ఉండి పాతివ్రత్య లక్షణాలని సంపూర్ణంగా పాటిస్తున్న మహిళ ఆ చారుమతి. అందుచేత అలాంటి ధర్మ ఉత్తమరాలైన ఆవిడని అనుగ్రహించదలిచి అమ్మవారు అంటే మహాలక్ష్మీదేవి ఆవిడ కలలో కనిపించి, ఓ చారుమతి, నీ యందు నేను ప్రసన్నరాలనయ్యాను, నువ్వు గనక వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది, ఆ వ్రతం నువ్వు చేసినట్లయితే అంటే చక్కటి అభివృద్ధి అభివృద్ధితో పాటు సకల ఐశ్వర్యాన్ని కూడా పొందుతావమ్మా అని చెప్పి చెప్పారట. ఆ అమ్మవారు అలా చెబుతూనే ఆ వ్రత విధానాన్ని అంతా కూడా చెప్పిందట. ఈ వ్రత విధానాన్ని చెప్పి అంతర్ధానం అయిన తర్వాత ఆ చారుమతి ఉలిక్కిపడి ఒకసారిగా లేచి చూసుకుందట. నిజానికి చారుమతి కలలోనే ప్రదక్షిణ కూడా చేసింది అమ్మవారికి. చాలా సంతోషించింది. అమ్మ, చిన్న పూజకే నువ్వు ఇంతలా కరుణించావని చాలా ఆనందించింది. ఆ తర్వాత లేచి చూసుకునేటప్పటికి ఇదంతా కళ అని అనుకుంది. కానీ ఈ స్వప్న వృత్తాంతాన్ని భర్త, మామగారు ఇత్యాదులకి చెప్పింది. వారందరూ కూడా ఏదైనా స్వప్నం ఉదయాన్నే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు వస్తే అది మంచి కలగా పరిగణిస్తారు కాబట్టి ఈ స్వప్నశాస్త్రం ప్రకారం ఖచ్చితంగా ఈ సూచనల్ని పాటించి మనం తప్పకుండా వ్రతం చేద్దాము అని సంకల్పం చేసుకున్నారట. అయితే అమ్మవారి కలలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ముఖ్యంగా శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అనగా రెండో శుక్రవారం నాడు ఈ వ్రతం చేయండి అని చెప్పింది అమ్మవారు. అందుచేతనే ఆ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందో అని చెప్పి వీరందరూ కూడా ఎదురు చూస్తున్నారట. ఆవిడతో పాటు ఆ చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు, స్నేహితులు వీరందరూ కూడా ఆ వ్రతాన్ని తనివి తీరా చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదామని చెప్పి ఆసక్తిగా శ్రావణ మాసం కోసం చూశారట. ఇంతలోనే కాలం గడిచింది. ఆ శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు అమ్మవారు కలలో చెప్పినట్లుగా చక్కగా ఒక మిద్దెని ఏర్పాటు చేసుకుని దానికి ఆవు పేడతోలికి పంచవన్నెల ముగ్గులతో అలంకరించి అమ్మవారి యొక్క ప్రతిమను తయారు చేసుకుని వారందరూ కూడా కథలో చెప్పినట్లుగానే చక్కటి వస్త్రాదులతోటి ఆభరణాలతోటి వారు అమ్మవారిని అలంకరించి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి పూజను పూర్తి చేశారట. ఆ చారుమతితో పాటు మిగిలిన స్త్రీలందరూ కూడా అక్కడికి వచ్చి ఆ అమ్మవారిని అర్చన చేశారట. ఇలా అర్చన చేసి లేచి ఒక ప్రదక్షిణ చేయగానే చేతులకి చాలా కాంతులతో మెరుస్తూ వాళ్ళ కళ్ళకి కొడుతూ ఉన్నాయట కాంతులు. ఏంటా అని చెప్పేసి చేతులు చూసుకునేటప్పటికి నవరత్న ఖచ్చితాలతో పొదిగిన బంగారు గాజులు కనిపించాయట. ఓహో, ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అని చెప్పి భావించి ఇంకొక ప్రదక్షిణ చేయగానే కాళ్ళకి గల్లుగలమంటూ శబ్దాలు వినిపించేట. అవి చూడగానే చక్కటి పట్టాలు, అదేవిధంగా ఇతర ఆభరణాలు కూడా ఉన్నాయట. ఇక చెప్పనేలా మూడో ప్రదక్షిణ చేయగానే ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే దగద్ధాయమైన మెరుపులతోటి చక్కటి నవరత్న ఖచ్చితమైన రథాలు వారు చేసుకున్న పూజాస్థలం దగ్గరికి వచ్చి ఆగేట. అంటే ఎవరింటికి వాళ్ళని తీసుకెళ్ళడం కోసం అక్కడికి వచ్చి ఆగేట అవన్నీ కూడా. ఈ విధంగా వారందరినీ తోడుకొని వారి వారి ఇండ్లకి వాళ్ళందరూ కూడా వెళ్ళారట రథాలతోటి. అయితే వారు వెళుతూ దారిలో అనుకున్నారట, చారుమతి మనం స్నేహం చారుమతి దేవితో చేయడం వల్లనే కదా మనకి ఇంతటి సౌభాగ్యం కలిగింది. ఆ చారుమతి పాతివ్రత్యం వల్లనే కల్లా ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనందరికీ సౌభాగ్యాన్ని పంచింది. అంచేత పాతివ్రత్య లక్షణాలు చాలా ప్రధానంగా ఉన్నాయి అని చెప్పి వీరందరూ కూడా అనుకున్నారట. అదేవిధంగా చారుమతి వలనే మనకి ఇలాంటి సౌభాగ్యం కలిగింది అని చెప్పి ఆ చారుమతిని పలు విధాలా పొగుడుతూ వెళ్ళారట.
ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేస్తారో, ఆ వ్రత కథను చెప్పుకుంటారో వారందరూ కూడా చారుమతీదేవి వలనే సకల సౌభాగ్యాలని కూడా పొంది అష్టైశ్వర్యాన్ని అనుభవించి ఇహంలో సకల సుఖాలని కూడా పొంది పరంలో వైకుంఠాన్ని చేరతారని చెప్పేసి ఆ సూత మహాముని శౌనక ఋషులందరికీ కూడా పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన వృత్తాంతాన్ని చెప్పేట. పరమేశ్వర అర్పణమస్తు.